అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణ మున్సిపాలిటీలో హిందూపురం మెయిన్ రోడ్డు కొల్లాపురమ్మ గుడి దగ్గర కాలువలు లేక మురికి నీరు రోడ్డులో ప్రవహిస్తున్నాయి. దీంతో అక్కడున్న ప్రజలు మురికి వాసనతో దోమలతో చాలా ఇబ్బంది పడుతున్నామని తెలిపారు. అధికారులు స్పందించి వెంటనే మురికి నీరు క్లీన్ చేయాల్సిందిగా వారు కోరుకున్నారు. అలాగే గుడికి వచ్చే భక్తులకు మురికి నీరు వాహనాలు వెళ్లినప్పుడు పడుతూ చాలా ఇబ్బంది పడుతున్నారని తెలిపారు. మెయిన్ రోడ్డు మధ్యలో వాటర్ పైపు పగిలి నీరు వృధాగా రోడ్డు మధ్యలో పోతున్నదని వాహనదారులు చాలామంది కింద పడుతున్నారని వెంటనే వాటర్ పైపు లీక్ కాకుండా చూడాలని ప్రజలు కోరుకుంటున్నారు.
पूरा रोज रोज असल सिर्फ खेलने भी नहीं है असल।
हाँ। अच्छा अच्छा।
वो श्रीराम रेड्डी वाट पानी आ जाता था।
అదే అదే ఇది.
కళ్యాణదుర్గం హిందూపురం రోడ్ కొల్లాపురం గుడి దగ్గర, ఈ కొల్లాపురం గుడి దగ్గర డ్రైనేజ్ వాటర్ వెళ్ళి చాలా దోమలు ఇక్కడెక్కడ తయారవుతున్నాయి. శ్రీరామ్ రెడ్డి నీళ్లు పైప్ లైన్ పగిలిపోయి అంతా రోడ్డు అంతా విసరించి చాలా గలీజ్ అయిపోయినది. ఇక్కడ కొల్లాపురమ్మ దేవస్థానం దగ్గర డ్రైనేజ్ వాటర్ పోయి దేవస్థానానికి వెళ్లే భక్తులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. సార్, షాపుల ముందు వెహికల్స్ నిలబడి ఇక్కడ నీళ్లు చాలా డ్రైనేజ్ తయారయ్యి దోమలు ఎక్కువైపోయినాయి.
చాలా ఇబ్బందికరంగా ఉంది. దీన్ని స్పందించాలని కోరుతున్నాం సార్. ఎవరు పట్టించుకోవడం లేదు. వచ్చే భక్తాలు భక్తాదులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మురికి నీరు రోడ్డంతా విస్తరించి చాలా ఘోరంగా తయారైపోయినది. వెహికల్స్ వెళ్లే దారిలో వెహికల్ నుంచి మ- జనాలకి ఎక్కువ నీరు పట్టడంతో చాలా ఇబ్బంది పడుతున్నారు జనాలు. నాయకులు, అధికారులు స్పందించాలని కోరుతున్నాం సార్.